భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యశాల సమావేశానికి సభ అధ్యక్షత వహిస్తున్న బీజేపీ మండల అధ్యక్షులు గిరీష్ గారులకు, నేటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి సభ్యత్వ నమోదు ఏ విధంగా చేయాలా, పార్టీ ఏ విధంగా ఉంది అని క్లుప్తంగా వివరించిన మాజీ సర్పంచ్, జిల్లా నాయకులు, ఆర్మూర్ అసెంబ్లీ బీజేపీ సభ్యత్వ నమోదు కన్వీనర్ పెద్దలు సంతోష్ అన్న గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ గారికి, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాదగిరి గారికి, కిసాన్ మోర్చా నాయకులు లోక లోక రమేష్ గారికి, మరి మల్లేష్ గారికి, సభ్యత్వ నమోదు కో కన్వీనర్ రాజేష్ గారులకు, ఇటు కార్యక్రమానికి తమ విలువైన సమయాన్ని ఇచ్చి పాల్గొన్న పదాధికారులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లకు అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు, వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఈ పచ్చని తోరణాల మధ్య చాలా బ్రహ్మాండంగా మనం ఉంటున్నాం అనంటే, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఎందరో మహానుభావులు ధన మాన ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెడితేనే మనం ఈరోజు బ్రహ్మాండంగా ఉండగలుగుతున్నాం. పెద్దలు సంతోష్ అన్న గారు మనకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఆ రోజు పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి మంత్రివర్గంలో వారు కేంద్ర మంత్రిగా ఉంటూ వారు సేవలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి నెహ్రూ గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, హిందూ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని వారు మంత్రి పదవికి రాజీనామా చేసి ఆ కాశ్మీర్ విషయం కానివ్వండి, బెంగాల్ విషయం కానివ్వండి, ఈ చాలా విషయాలలో వారు వ్యతిరేకతను నెహ్రూ గారికి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో చాలా ప్రమాదకరమైన ఘటనలు ఉంటాయి, మీరు ఆ విధంగా జీవోలు పాస్ చేయడం మంచిది కాదని వారు ఆ పార్టీకి, ఆ మంత్రి పదవికి, ఆ పార్టీకి రాజీనామా చేసి వారు బయటకు వచ్చి ఈరోజు కాశ్మీర్ కొరకు బలిదానం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. వారి అనంతరం దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి పర్సనల్ సెక్రటరీగా ఉన్నారు. వారు చేసినటువంటి త్యాగాలు చాలా గొప్పవి.
వారి ఆలోచనలు ఎట్లా ఉంటుందంటే ఒక సుస్థిరమైన నాయకత్వంలో ఒక సమర్థవంతమైన పాలన అందియాలా, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సంక్షేమ పాలన అందా అందాలన్న ఒక భారతదేశం అగ్రగామిగా వెలుగొందాలన్న ఒక ఆశయంతో వారు కుటుంబానికి త్యాగ కుటుంబానికి దూరం ఉండి వారు ఎలాంటి పెళ్లి చేసుకోకుండా ఈరోజు మన సంక్షేమం కొరకు వారు పాటుప పాటుపడడం జరిగింది. సోదరులారా, మనం చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళం కూడా చాలా మంది మన పెద్దలు కొంచెం చదువుకున్న ఉంటే గతంలో పరిస్థితి ఏ విధంగా ఉండే, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ వి- ఎమర్జెన్సీ ఆమె ముఖ్య ఆమె ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎమర్జెన్సీ విధించి ఏ విధంగా ఇబ్బంది గురి చేసింది. వాళ్ళు అధికారంలో ఉన్నట్టయితే అధికారాన్ని వారు చేతులు తీసుకొని ఓ- ఒక ఓటుని ఆ అధికారాన్ని ఆయుధంగా మార్చుకొని వారు స్వతహాగా ఓట్లు వేసుకొని ఈరోజు ఒక నియంత పాలన కొనసాగిస్తూ ఉండేవారు. ఆ నియంత పాలనకు స్వస్తి పలకడానికి చాలా మంది చాలా అంటే చాలా మంది మేధావులు, హిందూ అభిమానులు, భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని అనుకునే వాళ్ళు స్వతహాగా జైలుకు వెళ్ళడం జరిగింది. పత్రికలను కూడా అణిచివేయడం జరిగింది. పత్రిక స్వేచ్ఛ హక్కులు కూడా కాలరాయడం జరిగింది. ఈరోజు మన నరేంద్ర మోడీజీ గారిని చూసినట్టయితే చాలా బ్రహ్మాండంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానివ్వండి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి మన ఎల్కే అద్వానీ గారి వారి ఆశయాలను కొనసాగిస్తూ పాలన బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే ఈరోజు ప్రతి గ్రామంలో జరుగు మేము అప్పుడు ప- పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో ఒక కార్యకర్త ఉంటుంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రామ మందిరం నిర్మిస్తాం, అవినీతి పాలన లేని రాజ్యాన్ని రామరాజ్యాన్ని స్థాపిస్తాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేస్తాం అనేది రాస్తూ ఉంటుంటివి. అది మేము రాస్తూ ఉంటే మేము అనుకుంటుంటివి, అసలు ఈ మేము బతుకున్నప్పుడు మేము చూడగలుగుతామా, ఇవి మేము చూడగలుగుతామా అని అనుకుంటుంటివి. ఈ రోజు మేము ఒక కార్యకర్తగా మేము గోడల మీద రాసినాయి ఈ రోజు మేము చూస్తున్నాం అని అంటే అది నరేంద్ర గారి నరేంద్ర మోడీజీ గారి పుణ్యము, దానికి అభిమానిగా ఉన్నటువంటి మన పట్టం కట్టినటువంటి మన ఓటర్ల పుణ్యం అని చెప్పక తప్పదు. కాపలా కాస్తున్నటువంటి ఒక సైనికులతో సమానం. ఈ రోజు శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు కానివ్వండి, పార్టీ పదాధికారులు కానివ్వండి, కార్యవర్గ సభ్యులు కానివ్వండి, బూత్ అధ్యక్షులు కానివ్వండి, ఈరోజు ఏం సమావేశం ఉన్నా మన ఇంటికి మన ఇంట్లో ఉన్న పని ముందుకెళ్ళాలి. మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కానివ్వండి, అసెంబ్లీ ఎన్నికల్లో కానివ్వండి, చాలా బ్రహ్మాండంగా మీరు అందరూ కలిసి కలిసికట్టుగా సైనికుల్లో పనిచేసి మంచి రిజల్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, తొమ్మిది గ్రామాలు ఉన్నాయి మన దగ్గర, ఒక జెడ్పీటీసీ ఉంది, ఎంపీపీ ఉంది, ఎంపీటీసీలు ఉన్నాయి, సర్పంచులు ఉన్నాయి. ఇవన్నింటిలో కూడా మనం గెలుచుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మొన్ననే మనం ప్రజల మధ్య ఉన్నాం, ఇక సభ్యత్వ నమోదుగా మళ్ళీ మనం ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నాం. నేను చూసినట్టయితే నిన్న మొన్న ఆర్మూర్లో మీటింగ్ పెట్టుకున్నాం, పత్రికలలో సమావేశం జరిగినట్టు వచ్చింది. వచ్చిన తర్వాత నాకు దాదాపు అంటే నాలుగైదు ఫోన్లు వచ్చినాయి. సార్ సభ్యత్వం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్? సభ్యత్వం చార్జ్ చేసినప్పుడు నాకు చెప్పండి సార్, నేను మీ ఇంటికి వస్తా సార్, లేదండి నేనే మీ మీ ఇంటికి వస్తాం అంటే సభ్యత్వం కొరకు ఆ విధంగా వాళ్ళిచ్చి వాళ్ళే ఒక ఆర్ఎంపీ డాక్టర్ కానివ్వండి, ఒక రిటైర్డ్ ఎంప్లాయీ కానివ్వండి, చాలామంది ఇప్పుడు మొన్నటిదాకా ఉద్యోగం ఉండే ఆయన విరమణ పొందిండు, సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి సార్ నేను నా కుటుంబ సభ్యులు మేము సభ్యత్వం తీసుకుంటాం సార్, మమ్మల్ని మర్చిపోకండి సార్ అని వారు ఖచ్చితంగా ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇది నేను పచ్చి నిజం ప్రామిస్తో చెప్తున్నా. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే గ్రామాలలో తిరుగుతున్నప్పుడు అంటే తిరుగుతున్నట్టు సంతానం చెప్పినట్టు ఒక ఇరవై మంది మనం ఉన్న ఉన్నప్పుడు ఈ రోజు ఎంతమంది కొత్తలో మనం చేంజ్ చేస్తున్నాం, ఎంతమంది పెళ్లి చేసుకొని మన దగ్గరికి వచ్చారు, ప్లస్ ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారు, ఎంతమంది మన భారతీయ జనతా పార్టీ పట్ల అభిమానం ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మనం కదిలించాల్సిన అవసరం ఉంటుంది. మొన్న లాభార్థి సంపర్క యోజన అనేది ఒక కార్యక్రమం ఉండే, కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళని మనం కలుస్తూ ఉండాలి. వారికి లిస్టు తీసుకొని నేను ఆర్మూర్ కన్వీనర్గా వ్యవహరించిన దానికి ఆర్మూర్ కన్వీనర్ వ్యవహరించుకొని నేను లిస్టు తీసుకొని ప్రతి ఇంట్లో పోతా ఉంటే మోడీజీ గారి స్టిక్కర్ మేము వాళ్ళకి ఇంట్లోకి ఇవ్వడం జరిగింది. సార్ ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా మీ ఇంటికి ఈ, ఈ విధంగా లబ్ధి జరిగింది, మేము మిమ్మల్ని ఒకసారి కలిసి మేము విన్నవించుకోవడానికి వచ్చినాం సార్ అంటే నాకు ఒక స్టిక్కర్ కాదు, నా బండికి ఒక స్టిక్కర్ కూడా ఇవ్వండి, రెండు బండ్లు ఉంటే మేము మనం, మనం ఒక దర్వాజకు ఒక మోడీ గారి స్టిక్కర్ వేస్తుంటే బలవంతంగా ఇంకా నువ్వు రెండు స్టిక్కర్లు తీసుకోడు అంటే ఆ పట్ల ప్రజల్లో మోడీ గారి పట్ల భారతీయ జనతా పార్టీ పట్ల చాలా అభిమానం ఉంది. కూర్చున్నారు. అట్లాగే ఈ రాబోయే రోజుల్లో మనం చూసినట్టు ఏంటంటే ఇలా ఈరోజు మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది.
మేడం కోకన్న
సోదరుమణి కాంగ్రెస్ పార్టీకి కానీ గతంలో పాలించిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రంలో వాళ్ళు ఒకటే కోరుకుంటారు, మేమెంత సంపాదిస్తున్నాం, ఎలాంటి అబద్ధాలు చెప్పి రా ఎలాంటి అబద్ధాలు చెప్పి మనం, ఆ, ఎన్నికైనా ప్రజలకు మనం ఏం చేద్దాం అనేది వాళ్ళకు అనవసరం. ఎంత మట్టుకు మనం సంపాదించుకున్న మనకు ధ్యేయంగా పోతుంది, వాళ్ళది ఒకటే లక్ష్యం ఉంటుంది, రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకోవాలా. ఈరోజు చాలా మట్టుకు చూస్తూ ఉన్నట్టయితే మన బీసీలలో కార్పొరేషన్ చేసినామని సంఖలు కొట్టుకున్నారు, చప్పట్లు కొట్టుకున్నారు, కానీ బడ్జెట్లో చూస్తే మాత్రం సున్నా నిధులు. ఇలా మేము పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ముదిరాజ్ కార్పొరేషన్ చేసినాం, మున్నూరు కాపు కార్పొరేషన్ చేసినాం, మరి బడ్జెట్ల నిధులు ఎందుకు ఇయ్యలే? బడ్జెట్ల నిధులు లేవు. ఎందుకంటే అలా రాజకీయ నాయకులకు రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేయాల, ఒక బుగ్గ కారు ఇయ్యాలా, హైదరాబాద్ ఆఫీస్ ఇయ్యాలా, మొత్తం దింపాలా, పార్టీ, పార్టీ కొరకు మొత్తం దింపాలా, సొంత పనులకు మొత్తం దింపాలా, ప్రజలకు పనిచేసే ఆ ఆలోచన వాళ్ళకు ఉండదు. కాబట్టి ఇలాంటి విషయాలను కూడా మనం తీసుకెళ్ళాలా. పెద్దలు చెప్పినట్టు ఇప్పుడు సంతోష్ అన్న చెప్పినట్టు మీకు అన్ని విధాల భారతీయ జనతా పార్టీ మండల శాఖతో పాటు జిల్లా శాఖ కూడా మీకు అందుబాటులో, అందుబాటులో ఉంటది. తప్పకుండా మీ గురించి మేము అన్ని విధాల ఫైట్ చేయడానికి, సమయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికుల్లా పనిచేసి పార్టీని ముందుకు తీసే విధంగా మీరు అందరూ ప్రయత్నం చేయాలా. ప్రతి ఒక్కరు ఒక కార్యక్రమం పెట్టుకోవాలి. మనకు సొంత పనులు అయితే బ్రహ్మాండంగా ఉంటే ఉండాలి కదా, సొంత పనులు మనం పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు. దినచర్యలో భాగంగా రోజు ఒక రెండు గంటలు రెండు గంటలు ఇప్పుడు అన్న చెప్పినట్టు మంచి పది ఇండ్ల ఇరవై ఇండ్ల పంచుకోరు. అరే ఏ ఇంట్లో ఖచ్చితంగా ఒక బూత్ అధ్యక్షుడు ఒక ఓటర్ లిస్టు మాత్రం ఇంట్లో పెట్టుకోవాలి. ఓటర్ లిస్టు మాత్రం బూత్ అధ్యక్షుడు ఇంట్లో పెట్టుకోవాలా. దాని తర్వాత కూడా ఇంకిద్దరు యాక్టివ్ ఉన్న వాళ్ళు పెట్టుకున్నా పర్వాలేదు. రేపు పొద్దున కొత్త ఓటర్లను నమోదు చేయాలా. ఈరోజు స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. స్థానిక ఎన్నికల సన్నద్ధమై సన్నద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి మనం కూడా ముందుండి కొత్త ఓటర్లను నమోదు చేయాలా, గ్రామ పంచాయతీలో పెట్టినటువంటి ఓటర్లను పరిశీలించాలా. అట్లాగే ఈరోజు మన భారతీయ జనతా పార్టీ సభ్యత్వం పట్ల రిటైర్మెంట్ అయిన వాళ్ళని కూడా పోయి రిక్వెస్ట్ చేయాలా, వాళ్ళని కూడా యాక్టివ్ చేయాలా. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అరే ఒక భారతీయ జనతా పార్టీ నా ఊర్లో ఉన్నటువంటి ఒక పార్టీ వ్యక్తి ఒక ప్రతినిధి వచ్చి నన్ను కోరిండు, నేను సమయం ఇవ్వాలా, సమయం అని ఇస్తాడు, ఓట్లన్నీ ఇస్తాడు. ఖచ్చితంగా మనం పోయి కదిలించాలా. మీకు ఎలాంటి సహాయ సహకారాలున్నా నేను ఆరుమూరు ఉంటా, సంతానం మాడిపిల్ల ఉంటాడు, ఒక జిల్లా నాయకత్వం జిల్లాలో కానీ మేము రావడానికి తొందరగా తొందరగా వస్తాం కాబట్టి మీకు అన్నిటికీ కూడా చేదోడుగా వాదోడుగా ఉంటాం. అందరూ కూడా ఒక కంకణం కట్టుకొని సమయం ఇచ్చి పార్టీని అభివృద్ధి దిశలా ముందుకెళ్ళి స్థానిక సంస్థల్లో బలం కావాల్సిందిగా మీకు సవినయంగా మనం చెప్తున్నా. ఇప్పుడు ఈరోజు మనం మండల స్థాయి సభ్యత్వ నమోదు కార్యశాల కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. అట్లాగే రేపా ఎల్లుండా ఇప్పుడు మిత్రులు అన్న చెప్పినట్టు సంతానం చెప్పినట్టు మీరు బూత్ స్థాయిలో ఖచ్చితంగా శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ బూత్ అధ్యక్షుడు యాక్టివ్ ఉండి సమావేశాలు నిర్వహించి యాక్టివ్గా ముందుకెళ్ళాలని సవినయంగా కోరుతున్నా. అన్న మండల అధ్యక్షుడు గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే యాక్టివ్ ఉన్నారో ఇప్పుడు చెప్పారు కొన్ని కొన్ని బూతులల్లో శక్తి కేంద్రం ఎవరున్నారో మాకు తెలియని పరిస్థితి ఉందని అంటున్నారు. ఖచ్చితంగా మీరు ఒకసారి మంచి చార్ట్ అవుట్ చేసి జిల్లా నాయకత్వంతో ఆ సంతోషాలతో మాట్లాడి యాక్టివ్ ఉన్న వాళ్ళని చేసి అన్ని గ్రూపులలో కూడా వాళ్ళకు సమాచారాన్ని ఇవ్వవలసిందిగా నేను సవి సవినయంగా మనం చేస్తున్నా. ఈ సభ్యత్వ నమోదు వివరాలు ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అన్నీ కూడా వాట్సాప్ వాట్సాప్ మండల అధ్యక్షునికి వస్తాయి. అది వాట్సాప్ ద్వారా కూడా మీకు కూడా అన్ని గ్రూపులలో తను సెండ్ చేస్తాడు కాబట్టి అందరిగా యాక్టివ్ ఉండి పనిచేయాలని మీకు సవినయంగా కోరుకుంటూ ఇదే సమావేశాన్ని ఈ హాల్లో కాకుండా ఒక కళ్యాణ మండపంలో ఈ స్థానిక ఎన్నికల ఎన్నికల కన్నా ముందు ఎన్నికల తర్వాత జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరు కంకణం కట్టుకోవాలని మీ అందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ద్వారా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
సభ్యత్వ నమోదు కార్యశాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షులు గిరీష్ గారికి, అదేవిధంగా ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి కలిగోటి గంగాధర్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులందరికీ, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, పదాధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీటింగ్ కాదు మనం పెట్టుకున్నది. ఇప్పుడు ఏంటంటే మన సభ్యత్వ నమోదు కార్యక్రమం, ఇది ఉపన్యాసాలు ఇచ్చేది కాదు, ఏదో ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోయే కార్యక్రమం కాదు. పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మనం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని మనకి నాలుగవ తేదీ నాడు ముఖ్యంగా సబ్ సభ్యత్వ నమోదు అనేది ఎట్లా ఉంటుందంటే మన భారతీయ జనతా పార్టీలో ఆరు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో చేస్తాం. ఆ ఒకసారి చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పుడు కొత్తగా తీసుకున్నాక మధ్యలో మూడు సంవత్సరాలకు ఒకసారి ఏం చేస్తామంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యాడ్ చేసుకుంటా మనం సభ్యత్వ నమోదు చేస్తాం. ఇది మన నిరంతర ప్రక్రియ జరుగుతారండి. అయితే ఇప్పుడు ఏదైతే ఉందో గతంలో మూడు సంవత్సరాల ముందు మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో యాడ్ చేసుకోవడం జరిగింది. అప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాతనే ఈ మూడు సంవత్సరాల క్రితం మనం చేసుకున్నాం. ప్రపంచంలో చైనాలో ఉన్నటువంటి ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నదో అది పదకొండు లక్షలతోని అది ఆ పార్టీ ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉండే. మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ పరిపాలన షురు అయిన తర్వాత మనకి ఇప్పుడు అది ఆ సమస్య మనం సభ్యత్వ నమోదు చాలు చాలు చేయడం జరిగింది. అప్పుడు మనం పద్నాలుగున్నర కోట్లతోని ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉద్భవించింది. గిన్నీస్ బుక్ రికార్డు కూడా మనం నెలకొల్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏదైతే ఉన్నదో నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఈ ఇప్పుడు అందరి సభ్యత్వం ముగుస్తుంది. మోడీ గారు కూడా మళ్ళీ రేపు కొత్తగా సభ్యత్వం తీసుకోవడమే జరుగుతుంది. కాబట్టి ఆ పద్నాలుగున్నర కోట్లు ఏదైతే ఉన్నదో అప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చింది. గతంలో కాంగ్రెస్ పరిపాలన ఉండే మన ఇది ఏందో మన డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బైలో ఏదైతే ప- స్థాపించినటువంటి జనసంఘం మనకు అప్పుడు రెండు సీట్లు కూడా లేవు. భారతీయ జనతా పార్టీ అంటే ఏంది? మేము నా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నా. అప్పుడు బండ్ల మీద పోతుంటిమి, సైకిళ్ళ మీద పోతుంటిమి. పోయి ఒక్కొక్క ఊర్లలో మేము సభ్యత్వం అడగనీకి ఒక ఇద్దరిని పిలిచినా కూడా అప్పుడు రాకపోతుండ్రి ఒక్కళ్ళు కూడా. ఆ ఊర్లో పోతే అన్న ఏం చేస్తావు మస్తు పని వచ్చి ఎవరు రారు పో అనే టైప్లో కూడా ఎన్నో అవమానాలను, ఎన్నో చీత్కారాలు, అసలు మీ పార్టీ ఈడ ఉన్నది, మీ బీజేపీ అంటే వాళ్ళకి తెలుసు అనేటువంటి స్థాయి నుండి ఇవాళ పనిచేసుకుంటూ వచ్చినాం అందరం. ఇవాళ ఎటు చూసినా భారతీయ జనతా పార్టీ. ముఖ్యంగా ప్రజలలో ఏమనిపిస్తుందంటే మన పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చివరి చివరి వ్యక్తి వరకు, ఒక గుడిసె స్థాయిలో చివరి స్థాయి వ్యక్తి వరకు కూడా ప్రభుత్వ ఫలాలన్నీ అందే అందిన నాడే మనము నిజంగా స్వాతంత్రం వచ్చినట్టు అనేది ఏకత్వ మానవతా భావంతో ఏర్పడినటువంటి పార్టీ మన భారతీయ జనతా పార్టీ. ఎందరో త్యాగాలు చేసి పార్టీ పెట్టిన తర్వాత ఇందిరాగాంధీ ఓలను పడతారని ఈ పార్టీ ఎదగద్దని చెప్పేసి అని కొందరిని షూట్ చేయించడం కూడా జరిగింది. పెద్దలందరూ కూడా దీనికోసం బలిదానం చేసిన వాళ్ళే మన పార్టీ కోసం. పార్టీ కోసం కాదు, హిందుత్వం కోసం, ధర్మం కోసం, దేశం కోసం. కాంగ్రెస్ పార్టీ ఉంటే ఎలా, ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ ఉంటే మనం ఇట్లా ఉండేటోళ్ళం కాదు. బొట్టు పెట్టాలంటే భయం, కండువా వేసుకోవాలంటే భయం, కాషాయం కప్పుకోవాలంటే భయం. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఇంత నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్నాగా కూడా ప్రపంచానికి కూడా దిక్సూచి నరేంద్ర మోడీ గారు ఉన్నాగా కూడా ఎన్ని కవ్వింపు చర్యలు చేస్తున్నారు.
భారతదేశాన్ని విశ్వగురువుగా చేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఉండగా ఇప్పుడు ఎన్నో ఇస్లాం కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా నరేంద్ర మోడీకి అభిమానులు అయినారు. పాకిస్తాన్లో కూడా నరేంద్ర మోడీకి జైకారాలు కొడుతున్నారు. మన దగ్గర ఏమైంది? ఒక ముస్లింలు మన బంగ్లాదేశ్లో జరిగింది, మన శ్రీలంకలో జరిగింది తిరుగుబాటు. రాబోయే రోజుల్లో వాళ్ళంటే ఒక దేశం నుంచి ఇంకో దేశం పోటీకి ఇస్లాంకు ఇస్లాం ఉన్నాయి, ఇస్లాం దేశాలు ఎన్నో ఉన్నాయి, క్రిస్టియన్కు క్రిస్టియన్ దేశాలు ఎన్నో ఉన్నాయి. మనకు భారతదేశం తప్ప ఇంకోటి లేదు. ఈ దరిద్రపు ఎవరైతే మనకు మన పూర్వం ఎవరైతే ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళు ఏదైతే చేసిరో మనకు సెక్యులరిజం అనే ఒక శని తగలబెట్టి ఏంటంటే అందరి ఇన్నే ఉండొచ్చు అని చెప్పేసి అందరికి సమాన హక్కులు కల్పించడం జరిగింది. దాన్ని అలా నిర్మూలన చేసి ఆ ఏవైతే మనకు జీవోలు వచ్చినాయో వాటిని తీసేయడానికి కనీసం భారతీయ జనతా పార్టీకి రేపు మొన్న రెండు సార్లు కూడా పూర్తి మెజారిటీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఏం చేసారు? త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిండ్రు, త్రిపుల్ తలాక్ తెచ్చిండ్రు, ఇలా వక్ఫ్ బోర్డులను ఇది చేస్తున్నారు, సిఏ తీసుకొస్తున్నారు ఎన్నో. అంటే భారతదేశం హిందువుల దేశంగా ఉండాలంటే వాళ్ళు ఏవేవైతే సంస్కరణ వాళ్ళకి ఇచ్చిరో ఇలా మనకు లేనటువంటి హక్కులు ముస్లింలకు క్రిస్టియన్స్కు ఉన్నాయి. అవన్నిటిని నిర్మూలించి ఇలా ఏవైతే యాక్ట్లు ఉన్నాయో అవన్నీ తీసేసి హిందువులకు ఒక కంచె ఏర్పాటు చేసే దిశలా భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నది. కాబట్టి ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏంటంటే మొన్న మనకు ముప్పై నలభై సీట్లు రాకుండా తక్కువడ్డాయి. ఇలా ముప్పై సీట్లు రాలేవు, ఇలా బలం లేదు అనేటటువంటి ఇది చేస్తున్నారు. అంటే మన హిందువులం ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నామంటే ఇలా చాలా మంది ఆనందంగా మేము ఇలా భారతీయ జనతా పార్టీలో వస్తున్నామని చెప్పేసి అని మొన్న ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది, ఒక న్యూస్లో కూడా వచ్చింది. స్వచ్ఛందంగా వేరే పార్టీలో గెలిచిన వాళ్ళు మోడీకి మద్దతు చేయాలా, మోడీకి సపోర్ట్ చేయాలా, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని చెప్పేసి అని. ఇది గర్వకారణం మనకు. ఎందుకంటే.